హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు జహీరాబాద్ అండి. మనకు ఈ జహీరాబాద్ నుంచి మనకు ఇది తాండూరు వెళ్ళే రోడ్ అండి. మనకు ఈ తాండూరు రోడ్ నుంచి ఓన్లీ 500 మీటర్స్ ఇలా మనకు బీటీ రోడ్ ఉంటుంది. ఈ బీటీ రోడ్కు మనకు విలేజ్ ఉంటుందండి. ఈ విలేజ్ని ఆనుకొని మనకు వెంచర్ ఉంటుందండి. ఈ వెంచర్ని ఆనుకొని మనకు 2 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ఈ ల్యాండ్కి రావడానికి త్రీ సైడ్ నుంచి మనకు దారి ఉంటుందండి. మనకు వన్ సైడ్ ఏమో వెంచర్ నుంచి ఉంటుంది. ఇంకో సైడ్ ఏమో మనకు 30 ఫీట్ నక్షదారి బాట కూడా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ. ఈరోజు మనకు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. మనకు జహీరాబాద్ నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్ మాత్రమే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు క్లియర్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది మనకు నక్షదారి బాట అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రెడ్డిస్ ప్రాపర్టీ అండి. మనకు ఈ ల్యాండ్ 2 ఎకర్స్ అండి. మనకు ఈ 2 ఎకర్స్లోకించి మనకు సపరేట్గా 1 ఎకర్స్ ల్యాండ్ కావాలన్నా మనకు 1 ఎకర్స్ ఇస్తారు. మనకు 2 ఎకర్స్ కావాలన్నా 2 ఎకర్స్ ఇస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇది చాలా మంచి ప్రాపర్టీ. మనకు వెంచర్కు సూటబుల్ ల్యాండ్ అండి ఇది. ఫామ్ హౌస్కు కూడా చాలా సూటబుల్. విలేజ్ని ఆనుకునే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా అర్జెంట్ సేల్కు ఉందండి ఇది. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, వీరు వేరే వాళ్ళు పపాయి తోట వేశారండి. ఇక్కడ మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 80 కిలోమీటర్స్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు విలేజ్ని ఆనుకొని మనకు ల్యాండ్ కావాలని చాలామంది అంటుంటారు. వాళ్ళకు ఇది చాలా మంచి ప్రాపర్టీ అనొచ్చు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఈ సైట్ విజిట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 62 lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. Okay friends, thank you.